ఇప్పుడే అందిన వార్త, నదిలో మునిగిపోయిన భారీ పడవ పరిస్థితి దారుణం, చాలా మంది అయితే గల్లంతైపోయారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మంది సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇండోనేషియాలోని ప్రముఖ పర్యాటక ప్రాంతమైన బాలి ద్వీపం సమీపంలో పడవ ప్రమాదం సంభవించింది. బుధవారం రాత్రి ప్రయాణికులతో కూడినటువంటి పడవ ఒకటి ఈస్ట్ జావాలోని కెటాపాంగ్ పోర్ట్ నుంచి బయలుదేరిన ఒక ఫెర్రీ, పెద్ద ఫెర్రీ అయితే కనుక ప్రమాదవశాత్తు నీటిలో మునిగిపోయింది. ఈ ప్రమాద సమయంలో ఫెర్రీలో మొత్తం 65 మంది ప్రయాణికులు ఉన్నారు. వీరిలో ఇప్పటికే ఇద్దరు మృతి చెందగా 43 మంది గల్లంతయ్యారు. ఈ పడవ గిలిమనుక్ పోర్ట్ అంటే బాలి దిశగా ప్రయాణించేందుకు 50 కిలోమీటర్ల దూరాన్ని గమ్యం చేసుకుని అయితే బయలుదేరింది. పడవలో మొత్తం 53 మంది ప్రయాణికులు, అలాగే 12 మంది సిబ్బంది ఉన్నారు. అదనంగా అందులో 22 వాహనాలు, 14 ట్రక్కులు కూడా ఉన్నట్లు సమాచారం. అయితే ఫెర్రీ పోర్టు నుంచి బయలుదేరిన సుమారు అరగంట వ్యవధిలోనే మునిగిపోయిందని జాతీయ రక్షణ రికవరీ సంస్థ తెలిపింది. బన్యువాంగి పోలీసు అధికారి రామసంభూతపుత్ర వెల్లడించిన ప్రకారం ఇప్పటి వరకు ఇద్దరు మృతదేహాలను గుర్తించారు. మరో 20 మందిని రక్షించారు. వీరిలో పలువురు గంటల తరబడి అలలతో కొట్టుకుంటూ నీటితో తేలుతూ ఉండడంతో అపస్మారక స్థితిలో ఉన్నారు. గల్లంతైన వారిని గాలించేందుకు 9 పడవలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. వీటిలో 2 టగ్ బోట్లు, 2 ఇన్ఫ్లాటబుల్ బుట్ట పడవలు కూడా ఉన్నాయి. 2 మీటర్ల ఎత్తైన అలలు, పైగా రాత్రివేళ కావడంతో గాలింపు చర్యలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. ఇండోనేషియాలో 17,000కు పైగా ద్వీపాలతో కూడిన దేశం కావడంతో పడవల ద్వారా ప్రయాణాలు సర్వసాధారణమే. కానీ భద్రతాపరమైన నిబంధనల నిర్వహణ లోపాలు ఉండడంతో ఇలాంటి ప్రమాదాలు తరచుగా జరుగుతుంటాయని చెప్తున్నారు. మొత్తం 65 మందిలో 20 మందిని రక్షించారు. ఇంకా 43 మంది అయితే గల్లంతయ్యారు. వారి జాడ ఇంకా తెలియలేదని అయితే చెప్తూ ఉన్నారు.